నమస్తే, Y M six news కు స్వాగతం.
కంటోన్మెంట్ నియోజకవర్గం అభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే TPT బకాయిలు, సర్వీస్ చార్జీలను తక్షణమే మంజూరు చేయాలని cantonment assembly contested M L A Uppaleti Rajender demand చేశారు. కంటోన్మెంట్ బోర్డు సీఈఓగా మధుకర్ నాయక్ రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా స్థానిక నాయకులతో కలిసి మధుకర్ నాయక్ను మర్యాదపూర్వకంగా కలిసి రాజేందర్ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఉప్పలేటి రాజేందర్ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ఏడవ వార్డులోని డంపింగ్ యార్డును తొలగించాలని డిమాండ్ చేస్తున్న నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారని అన్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రత్యేక చొరవ తీసుకుని ప్రజలకు అవసరమయ్యే విధంగా అక్కడ భవనాలను నిర్మించాలని విజ్ఞప్తి చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గానికి ప్రత్యేక ఫండ్ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ కేంద్రం నుండి తొమ్మిది వందల కోట్లు సర్వీస్ ఛార్జీల ఛార్జీలలో కనీసం ఐదు వందల కోట్లు తేవాలని, రాష్ట్రం నుండి వచ్చే నలభై ఆరు కోట్ల TPT నిధులను తీసుకురావాలని కాంగ్రెస్ బీజేపీ నాయకులను డిమాండ్ చేశారు. గతంలో దివంగత ఎమ్మెల్యే సాయన్న ఆధ్వర్యంలో ఎలివేటెడ్ కారిడార్ కోసం అఖిల పక్షాన్ని ఏర్పాటు చేశారని, ఇప్పుడు పార్టీలకు అతీతంగా ప్రారంభమవుతున్నందుకు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, మల్లేశ్వరరావు, నరసింహ, సత్యం, శ్రీనివాస్, ప్రవీణ్, శేఖర్, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
మాకు మూడు వందల మూడు కోట్లు అంటే మేము అదృష్టంగా భావిస్తున్నాం, కంటోన్మెంట్ ప్రజలు అదృష్టంగా భావిస్తున్నాం, ఎందుకంటే మీ ఆధ్వర్యంలో.
సార్ ఆధ్వర్యంలోనే.
Thank you sir, ఎందుకంటే పాలాభిషేకం మీకు చేయాలి. Thank you sir.
Okay,
నేను దయచేసి మాకు ఒక చిన్న రిక్వెస్ట్ సార్, వీళ్ళ నుంచి మాకు మాకు ఏమైంది ప్రాబ్లం ప్రాబ్లం ఏంటంటే డంప్ యార్డ్ గురించి మన
right, definitely చేస్తున్నాం, మేము కూడా ప్రయత్నం చేస్తున్నాము,
ఎందుకంటే ఎంహెచ్ హాస్పిటల్ ఉంది, మిలిటరీ క్వార్టర్స్ ఉన్నాయి, మాకు చాలా ప్రాబ్లం ఉంది సార్.
చేస్తాం. అంటే okay, right, thank you.
please sir, దయచేసి రిక్వెస్ట్.
Okay, right.
Thank you sir. పరిహారమే ఆ పరిహారం పైసలే మూడు వందల మూడు కోట్లు. వాళ్ళు ఒక ఇరవై నాలుగు ఎకరాలు మన స్థలాన్ని తీసుకొని మనకు అక్విజిషన్ ఇచ్చినందుకు, ఆ పైసలు ఇచ్చినందుకు దానికి సీఓ గారు సీఓ గారికి ఎందుకు కృతజ్ఞతలు చెప్పాలంటే, ఆయననే పోయి కన్విన్స్ చేసి ఇక్కడ సమస్యలు చెప్పి ఎంతోమంది ఈ సమస్యలు ఇక్కడ ఎన్నోళ్ళ నుంచి ఏళ్ళ నుంచి ఇక్కడ మొత్తం ప్రాబ్లంలు ఉన్నాయి అమ్మా, ఇక్కడ సార్ ఇక్కడ ప్రాబ్లం ఉన్నాయి, ఇక్కడ ఏ ఇక్కడ నాలాలు లేవు. మధుకర్ నాయక్ గారు వాళ్ళ కృతజ్ఞత. అదేవిధంగా మన బీజేపీ నాయకులు ఉన్నారు, రామకృష్ణ అన్న గారు, మన ఈ రామకృష్ణ నామినేటెడ్ పోస్ట్ అయినా ఈటల రాజేందర్ అన్న గారు, అదేవిధంగా మన గణేష్ అన్న, అదేవిధంగా మన వంశీ తిలక్ అన్న గారు, వాళ్ళు తొమ్మిది వందల కోట్లు మనకు రావాల్సిన పైసలు ఉన్నాయి కంటోన్మెంట్ బాకీ సర్వీస్ ట్యాక్స్ అది ఇప్పటిదాకా ఆతపత లేదు. అది వస్తే మాకు ఎంతో డెవలప్ అవుతుంది. దానివల్ల మేము ముందుకు మన కంటోన్మెంట్లో ఎన్నో డంప్ యార్డులు తీసేసి ఫంక్షన్ హాలు, స్కూళ్ళు, కాలేజీలు కట్టుకోవచ్చు, పిల్లలకు ఎంతో సర్వీస్ చేయవచ్చు. ఇంక ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా మన డైనమిక్ లీడర్ కాంగ్రెస్ నాయకుడు మన శ్రీ గణేష్ అన్న గారు, ఆయన ఇవాళ మిత్రుడు, మంచి ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే అయ్యిండు. ఆయన ఆధ్వర్యంలో ఈ డంప్ యార్డ్లో తీసేసి ఫంక్షన్ హాల్ కడితే చరి చరిత్రలో నిలిచిపోతాడు ఆయన. ఎందుకంటే పదేళ్ళ నుంచి ఎంతోమంది అలా ఎంతోమంది పోరాటం చేస్తున్నారు. కానీ ఆయన ఆయనకు అవకాశం వచ్చింది. దీన్ని మేము ఈ మా కమిటీ తరపు నుంచి, మా మలేషియా తరపు నుంచి, మా.